ఇప్పుడు ఒకటి సార్, ఏదేమైనా ఒక వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఒక వ్యక్తి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన ఇలా అను అని అంటే మీరు అంటారా? ఒకవేళ అంటే అది కరెక్టేనా?
నన్ను అనకుండా ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారని చెప్పి అసలు నేను మాట్లాడను
అంటే మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు అంటున్నారు.
అని అనుకుంటున్నాను.
అంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కూడా తప్పుగానే భావిస్తారు అయితే.
అంటే ఇన్ఫ్లుయెన్స్ వీక్ మైండెడ్ పీపుల్ జనరల్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. నాదంత వీక్ మైండ్ కాదేమో అని నా భావన. I may be right or wrong, but కాదేమో అన్నది నా భావన.
ఇదే విషయాన్ని మీరు అంటారా మరి? అంటే నువ్వు వీక్ మైండెడ్ కాబట్టి నువ్వు ఒకరు చెప్పిన మాట విని నన్ను విగ్రాజ్ అంటున్నారు అని చెప్పేసి మీరు సాయిరెడ్డి గారిని అంటారా?
అంటే మళ్ళీ చెప్తున్నాను కదా, సాయిరెడ్డి ట్వీట్ సాయిరెడ్డిది కాదు, ముఖ్యమంత్రి.
అదే అంటున్నా సార్, నేను కూడా అదే చెప్తున్నా. ఆయనది కాదని మీరు చెప్పినందుకే అంటున్నా నేను కూడా.
అందుకనే అంతే అందుకనే ముఖ్యమంత్రి ఆఫీసులో ఒకటి తయారు చేస్తాడు ముఖ్యమంత్రి కనుసన్నల్లో. అందుకనే నేను సాయిరెడ్డిని పొట్టోడని ఎప్పుడు అన్నానా?
నేను నేను అందుకే అంటున్నా సార్, ఆయన వీక్ మైండెడ్ కాబట్టి వేరే వాళ్ళు చెప్పిన దానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని ఆ మాట అనడం మొదలుపెట్టారు.
సాయిరెడ్డి పొట్టేగా. మళ్ళీ చెప్తున్నా, ఆ మాట అన్నది సాయిరెడ్డి కాదు, సాయిరెడ్డితో ట్వీట్ల ద్వారా అనిపించారు.
అదే అంటున్నా సార్, నేను కూడా అదే చెప్తున్నా మీకు. మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు, ఎదురుగా వాళ్ళు అట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతే మీరు వీక్ మైండెడ్ అనేసి మీరు ఇప్పుడే నోట్ చేసిండ్రు. సో అట్లా కోట్ చేసినప్పుడు మీ నువ్వు వీక్ మైండెడ్ అని సాయిరెడ్డిని అంటారా మీరు? అనాలి కదా లెక్కకి, డెఫినెట్లీ అనాలి కదా. ఆయనను మాత్రం వీక్ మైండెడ్ అనరు, కానీ పెట్టించింది ముఖ్యమంత్రి అని మీరే.
అతను నిమిత్త మాత్రుడు, అర్థం కావట్లా. అతను నిమిత్త మాత్రుడు అంటున్నా. Is an innocent guy, is an innocent guy,
ఆయన పైన జాలి మీకైతే, జాలి మీకైతే,
is an innocent guy. Otherwise otherwise is a decent guy.
ప్రేమ అయితే అంటే ఆయన ఇప్పుడు మీకు సాయిరెడ్డి పైన ఉన్నది జాల, ప్రేమ, లేకపోతే పట్టించుకోవట్లే నా స్థాయి కాదు అనుకుంటున్నారా?
నా స్థాయి కాదని అనుకోవట్లా. సాయిరెడ్డి గారి మీద నాకున్నది ప్రేమతో కూడిన జాలి.
ప్రేమతో కూడిన జాలి, ఓకే.
కొంచెం కష్టం అర్థం చేసుకుంటాం కానీ అదే
అంటే అదే మీ ఇద్దరి సంబంధం ఏంటో అర్థం చేసుకోవడం కష్టం అవుతుంది, ఈ మాట అర్థం చేసుకోవడం ఈజీ అవుతుంది కానీ.
నా సంబంధం గురించి ఇంకా ఎక్కువ చెప్తే ఆయనకు ఉన్న పదవి పోతుంది. ఎందుకు?
<laughs>